నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆడికి పోయినా రూపాయి పావలానే, ఈడికి పోయినా రూపాయి పావలానే అన్నట్టుగా వైసీపీ నాయకులు ఏ కోర్టుకు వెళ్ళినా చివరికి వారికి మింగుడు పడిన తీర్పులే వస్తున్నాయి. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు నిర్ణయం వైసీపీకి చెంపపెట్టుగా చెప్పొచ్చు. తమపై రాజకీయంగా కక్ష తీర్చుకునేందుకు కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించిన వైసీపీకి సుప్రీం తీర్పు మరింత ఇబ్బందికరంగా మారింది. లడ్డూ ఇష్యూపైన దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం సిట్ వేయగా సుప్రీంకోర్టు నిర్ణయంతో సుప్రీం కమిటీ వచ్చింది. ఈ ఇష్యూలో దర్యాప్తు చేస్తున్న బృందంలో ఏపీ పోలీసులతో పాటు ఇద్దరు సిబిఐ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారిని నియమించాలని నిర్ణయించింది సుప్రీంకోర్టు. దీంతో లడ్డూ తయారీకి సంబంధించిన కల్తీ నెయ్యి వ్యవహారం మొత్తం బయటపడనుంది. తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడారని కూటమి ప్రభుత్వం తనిఖీల్లో బయటపడిన విషయం తెలిసిందే. లడ్డూ నాణ్యతపైన అనుమానం వచ్చి ప్రభుత్వ పెద్దలు లడ్డూ తయారీకి సంబంధించిన సరుకుల నాణ్యత పరిశీలించగా నెయ్యిలో జంతువుల కొవ్వు అవశేషాలు బయటపడ్డాయి. ఈ విషయాన్ని cm chandrababu బహిర్గతం చేయడంతో వైసీపీకి చావుదెబ్బ తగిలింది. గత ఐదేళ్లుగా మాజీ సీఎం జగన్ సమీప బంధువులే టీటీడీ చైర్మన్లుగా వ్యవహరించారు. ఇందులో నాలుగేళ్లకు పైగా జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, ఎన్నికలకు ఆరు నెలల ముందు తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్లుగా పనిచేశారు. వీరి నిర్ణయాల వల్ల కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎన్నో అపచారాలు చోటు చేసుకున్నాయి. ఇక రివర్స్ నిర్ణయాల వల్ల నాణ్యమైన నెయ్యికి బదులుగా కల్తీ నెయ్యి కొనుగోలు చేశారు. వైవి భూమన వల్లే శ్రీవారి లడ్డూ నాణ్యత గోవిందా అయిందనేది బహిరంగ రహస్యం. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత గతంలో టీటీడీలో జరిగిన అడ్డగోలు వ్యవహారాలన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వానికి భారీ ఉపశమనం లభించింది. ప్రభుత్వం వేసిన సిట్ దర్యాప్తుపై రాజకీయ విమర్శలు చేసి తప్పించుకోవాలని చూసిన వైసీపీకి గట్టి షాకే తగిలింది. దర్యాప్తు బృందాన్ని విస్తరించిన సుప్రీం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణకు ఆదేశించింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా దర్యాప్తును వాచ్ చేస్తామని చెప్పడంతో తప్పు చేసిన ఏ ఒక్కరూ తప్పించుకోలేని పరిస్థితి ఎదురైనట్లే చెప్పొచ్చు. అదే సమయంలో సుప్రీమే ఫైనల్ కనుక నిందితులు ఎక్కడికి పారిపోలేని పరిస్థితి ఏర్పడింది. సుప్రీం కమిటీ దర్యాప్తులో మొత్తం డొంక కదలటం ఖాయం. సీనియర్ సిబిఐ పోలీస్ అధికారుల దర్యాప్తులో పలు అంశాలపైన ఆరా తీయనున్నారు. ముఖ్యంగా ఏఆర్ డైరీకి టెండర్ దక్కేలా ఎవరు సహకరించారు, ఇందులో అప్పటి చైర్మన్ ఈవో పాత్ర ఏంటి అనేది బయటపడనుంది. ఏడాదికి కేవలం వంద టన్నుల నెయ్యి మాత్రమే ఉత్పత్తి చేసే ఏఆర్ డైరీకి వెయ్యి టన్నుల నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ కట్టబెట్టడమే ప్రధానంగా బయటపడాల్సింది. అదే సమయంలో టీటీడీ టెండర్లో రెండుసార్లు పాల్గొన్న ఏఆర్ డైరీ రెండోసారి అతి తక్కువ మొత్తానికి టెండర్ కోట్ చేయడం పైన దర్యాప్తు బృందం ఆరా తీనుంది. ఇదే సమయంలో సుప్రీం విచారణలో తాము తప్పు చేసినట్లు మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి లాయర్లు పరోక్షంగా అంగీకరించారు. కల్తీ నెయ్యిని లడ్డూ తయారీకి వాడలేదని చెప్పిన లాయర్లు మరి ఆ నెయ్యిని ఏం చేశారో వివరించలేదు. మరోవైపు ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా చేసినట్లు జీఎస్టీ బిల్ కూడా లేకపోవడం అనుమానాలు రేకెత్తిస్తుంది. మొత్తానికి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడారని సుప్రీం ప్రాథమిక అంచనాకు వచ్చినట్లుగా చెబుతున్నారు. ఇక దర్యాప్తులో అసలు పాపాత్ములెవరో గుట్టురట్టు కానుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేస్తున్న సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందించాలి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.